అన్నా చెల్లెల అనుబంధం జన్మ జన్మల సంబంధం. Hi friends, welcome back to our channel. Friends, అయితే రేపైతే రాఖీ పౌర్ణమి, రాఖీ పండుగ కదా. సో అన్న చెల్లెల మధ్య రక్షణ బంధం తోడుగా ఉండడానికి ఒక చిహ్నంగా జరుపుకునే ఆ ఒక గొప్ప పండుగ అన్నట్టు. సో దానికి చిన్న ఐడియాస్ చూసారు కదా, రక్షాబంధన్ మరింత ఆనందం కోసం కొన్ని ఐడియాస్ అయితే నేనైతే ఇవ్వదలుచుకుంటున్నాను. ఈ వీడియో వీటిలో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్లో అయితే తెలపండి ఈ వీడియో ఎలా అనిపించిందో, చివరి వరకు అయితే చూడండి. సో ఫ్రెండ్స్, మనం మొదటగా చేతులతో తయారు చేసే రాఖీలు ఇంటి వద్దనే ఉండి తయారు చేయాలి. అదేంటంటే ఆ మన చేతులతో తయారు చేసింది ఒక గొప్పగా ఒక స్పెషల్గా అనిపిస్తుంది ఆ అన్నకు కడుతుంటే. సో మన ఇంటి వద్దనే ఉన్న రంగురంగుల దారాలు, ఆ ముత్యాలు, ఆ మిర్రర్లు, అంటే అద్దం వక్కలు, ఇలా వాటితోనే మనం ఇంటి వద్ద నుండి తయారు చేసి స్పెషల్గా తయారు చేసిన అని అన్నయ్యకైతే కట్టండి, చాలా సంతోషపడుతుంది. పర్యావరణ రహిత రాఖీలు అనొచ్చు, ఎందుకంటే ఆ ఇంటి వద్దనే తయారు చేసుకుంటాం కదా, హోమ్ మేడ్స్ కాబట్టి. సో పర్యావరణ రహిత రాఖీలు అని అనొచ్చు, స్పెషల్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ప్రత్యేకమైన స్వీట్స్ తయారు చేయడం. అన్నయ్య కోసం ఇంట్లో తయారు చేసే కొన్ని స్వీట్స్, లడ్డూలు కానీ, పాయసం, సేమియా, ఇంకా మీకు ఇష్టమైన స్వీట్ పదార్థాలు మీకు నచ్చిన విధంగా చెల్లెలు తయారు చేసి అన్నయ్యకు పెడుతుంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఎమోషనల్గా ఒక లేఖ లేకపోతే కొటేషన్ ఇట్లా మెసేజ్ చేయడం. చెల్లెలు అన్నయ్యకు కానీ అన్నయ్య చెల్లెలకు కానీ ఒక స్పెషల్గా ఉండడానికి, ఆ రాఖీ పౌర్ణమి స్పెషల్ డే కావడానికి ఏం చేయాలంటే ఆ లేఖ కానీ లేకపోతే ఇప్పుడు అంతా మొబైల్స్, ప్రతి ఒక్కరు మొబైల్స్ చూస్తున్నారు కాబట్టి ఆ టెక్స్ట్ రూపంలో ఆ మంచి కొటేషన్స్, గతంలో జరిగిన అనుభవాలను కానీ భవిష్యత్తులో చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే అభినందనలు, ప్రేమతో కూడిన లేఖలు రాయాలి. చాలా ఖుషి అవుతారు. ఎట్లా అంటే అన్నయ్య చెల్లెకి రాసిన, చెల్లె అన్నయ్యకు రాసిన టెక్స్ట్ రూపంలో పంపించినా కానీ సొంతంగా రాసి పంపిస్తారు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసుకున్నట్లయితే పాత ఫోటోలు ఉంటాయి కదా, పాత ఫోటోలతోనే ఒక ఫ్రేమ్ లాంటి ఆ గతంలో దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అన్న చెల్లెలు కానీ ఫ్యామిలీ మొత్తం, ఆ ఫొటోస్ని ఒక దగ్గర చేర్చి ఒక చిన్న వీడియో రూపంలో కానీ ఒక ఫోటో కొలాబ్ చేయడం వల్ల కానీ అలా చేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు స్పెషల్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే స్పెషల్ డే కాబట్టి అన్న చెల్లెల మధ్యలో బంధం అనేది ఏర్పడుతుంది. ఇంకా దూరాన ఉంటే వాట్సాప్ ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అయితే పంపించచ్చు. ఇంకా వీలైతే ఒక ఫోటో ఫ్రేమ్ తయారు చేసి గిఫ్ట్ ఇవ్వండి, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అన్న చెల్లెలు ఇంటి వద్దనే ఉండి ఉంటే ఒక పని చేయండి, చిన్న చిన్న గేమ్స్ ఆడుకోండి.
ఒకరి గురించి ఎంత తెలుసు అని. చాలా ఫన్నీగా గడపండి. ఇంకా ఇంటిని అలంకరించండి. ఒక స్పెషల్ డే కాబట్టి ఒక స్పెషల్ డే కింద ఉండడానికి ఆ చిన్న చిన్న వస్తువులతో ఏదైనా ఉంటే ఇంటిని కొంచెం డెకరేషన్ చేయండి. ఒక స్పెషల్ డేగా చిత్రీకరించండి. ఒక మెమొరబుల్గా మీ కుటుంబంలో, మీ ఫ్యామిలీలో ఉంటుంది. ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని క్రియేటివ్ ఐడియాస్ ఉంటాయి కదా, చిన్న చిన్న గిఫ్ట్స్, కీ చైన్, ఇట్లా ఫోటో ఫ్రేమ్స్తో ఉంటాయి కదా, మగ్గు, ఇట్లా దగ్గరలో ఏమైనా షాప్స్ ఉన్నాయంటే అక్కడికి వెళ్ళి చిన్న ఇద్దరు కలిసి, అన్న చెల్లెలు ఇద్దరు కలిసిన ఫొటోస్ కానీ, ఫ్యామిలీ ఫొటోస్ కానీ, అలా గిఫ్ట్స్ అన్నకు చెల్లెకి కానీ, చెల్లెకి కానీ అన్నకు కానీ ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరింత ఫుల్ఫిల్గా ఆ డే రాఖీ పౌర్ణమి సంతోషంగా జరుపుకోగలుగుతారు. ఇంకా మన పెద్దవారు ఉంటారు కదా, తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడం ఇంకా చాలా మంచిది. సో ఆ డే మన రాఖీ పౌర్ణమి కానీ రాఖీ పండుగ చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా మన ఇంట్లో చిన్న మార్పు తీసుకురావడం వల్ల మనం సంతోషంగా ఆ రోజంతా అయితే గడుపుతాము. అన్న చెల్లెకి కానీ, చెల్లె అన్నకే కానీ, మళ్ళీ వారితో పాటు ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండగలుగుతారు. ఇక చిన్న మార్పు తీసుకురండి. ఇవన్నీ జరుగుతాయి కొన్ని ఇళ్ళల్లో, కానీ కొన్ని ఇళ్ళల్లో జరగకపోవచ్చు. కానీ సంతోషంగా ఉండండి. రాఖీ పౌర్ణమి ఇంకా ఘనంగా జరిగించండి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you for watching.